Hello, welcome to LK Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో నేను చూపించిన టిప్పు ట్రిక్ ఎవరైనా ట్రై చేశారా? చేశారు అంటే కామెంట్స్ రూపంలో, లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఫాలు సూదిదారం లేకుండా ఎలా వేస్తారు శారీకి అన్నది చూపిస్తున్నాను. ఇందులో ట్రిక్స్, టిప్స్, నెక్స్ట్ ఏ శారీస్కి సూట్ అవుతుంది, ఏది వేయాలి, ఏది వేయకూడదు, దేనికి వేయచ్చు, దేనికి వేయకూడదు అనేది, ఇంకా ఇది వర్క్ అయ్యిందా లేదా మీకు నేను కొంచెం ప్రయోగం కూడా చేసి చూపిస్తాను. అందులో కంప్లీట్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫాల్ని ఇలా తీసుకుని మనము జస్ట్ ఒక మగ్గు వాటర్లో నానబెట్టుకుని ఒక 3-4 మినిట్స్ నానబెట్టుకుని దాన్ని నీట్గా ఇలాగ ఆరబెట్టుకోవాలి. ఎందుకు అంటే మనకి ముడతలు పడితే మళ్ళీ శారీకి కుట్టేటప్పుడు ముడతలు వస్తాయి. ముడతలు రాకుండా చక్కగా ఇలా ప్లెయిన్గా ఆరేసుకుని రోల్ చేసేసుకోవాలంటే చుట్టేసుకోవాలి నీట్గా. లేదు మనకు కొంచెం ముడతలు పడ్డాయి అంటే ఐరన్ చేసుకోవచ్చు. ఫాలు 95% ఆరాక తీసుకుని మనము స్టిచ్ చేస్తే చాలా బాగా వస్తుంది, నీట్గా ఉంటుంది, ఎక్కడ ఏ ముడత లేకుండా. ఇక్కడ మనం శారీకి ఫాల్ ఎక్కడి నుంచి వేస్తామో అక్కడి నుంచి స్టార్ట్ చేసుకు పెట్టుకోవాలి. ఒక పూర్వం అయితే పీటల మీద పెట్టేవారు. పీట కానీ మన ప్లాంక్స్ ఉంటాయి కదా, చదువుకునే ప్లాంక్స్, షీట్స్ లాంటివి వుడ్ షీట్ మీద ఇలా పెట్టుకోవాలి. నీట్గా మనం ఫాల్ ఎక్కడ వేయాలి, ఎలా వేయాలి అన్నది మొత్తం కంప్లీట్గా సెట్ చేసుకుని B7000 అని చెప్పి మనకి బయట మార్కెట్లో బాగా దొరుకుతాయి. మగ్గం వర్క్స్, కుందన్స్ అవి స్టిక్ చేయడానికి చూస్తారు. ఇది క్విక్ ఫిక్స్ మోడల్లో అది వెంటనే మనకి ఆరిపోతుంది. ఒక 3-4 మినిట్స్కి మనకి అది డ్రై అయిపోయి బాగా స్టిక్ అవుతుంది. అది తీసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా ఫాల్ని చీరకి అతికించుకుంటూ రావాలి. ఇలా అతికించేటప్పుడు ఎక్కడా కూడా ముడతలు ఉండకూడదు. మనము వర్క్ శారీస్ కానీ క్రేప్ శారీస్ కానీ ఇలాంటి వాటికి మనం హ్యాండ్తోనే చేయాల్సి వస్తుంది. ఎందుకు అంటే వర్క్ ఉన్నప్పుడు మనకి వర్క్ శారీస్కి ఏంటంటే మిషన్ సూది ఒక్కొక్కసారి పడదు, అందులో గుచ్చుకుంది అంటే సూది విరిగిపోతుంది, అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు ఈ టిప్పు బాగా ఉపయోగపడుతుంది. క్రేప్ శారీస్కి ముడతలు మనకి ఏంటంటే ఇలాగా క్లాత్ ముడుచుకుపోయినట్టు, సాగిపోయినట్టు, అటు ఇటు కూడా ముడతలు ముడతలు వస్తూ ఉంటాయి, కుట్టడానికి వీలు రాదు. అదే కాటన్ శారీస్ కానీ పట్టు చీరలకి వీటిలన్నిటికీ చాలా బాగా వస్తాయి. సిల్క్ శారీస్కి, వర్క్ శారీస్కి వీటికి కూడా ఫాల్ కుట్టేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు ముందు ఇలా అతికించుకుని చేస్తే అది చాలా బాగా వస్తుంది. నేను చేసి చూశాను, చూసి మీకు అంటే అతికించి మనం కావాలంటే కుట్టుకోకుండా కూడా వదిలేయచ్చు.
ఈ గమ్ము 40 రూపీస్. నాకు ఒక 40 రూపీస్కి 10 రూపీస్ గమ్ము పట్టింది అనుకుంటున్నా. ఒక ఫాల్కి ఒక 10 రూపీస్ గమ్ము పట్టి ఉంటుంది ఇందులో. అసలు మనము ఎంత గట్టిగా లాగినా సరే రాదు. రోజువారీ చీరలు అయితే మాత్రం ఇలా మనం స్టిక్ చేసుకున్నాక సూది దారంతో టాకా వేసుకోవచ్చు. లేదు ఫ్యాన్సీ శారీస్ కానీ డ్రై వాష్ శారీస్ కానీ ఇచ్చినప్పుడు మాత్రం ఇలా చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడు ఎక్కడైనా మనకి ఫాలు కుట్టింది కూడా ఊడిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. మళ్ళీ మిషన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ చేయించుకోవాలంటే ఇబ్బంది ఉన్నప్పుడు మనం ఫంక్షన్ కట్టుకెళ్తూ ఉంటాం. అప్పుడు వెంటనే ఫాలు ఒక చోట 2-3 చోట్ల ఇలా అలాంటప్పుడు ఇది ఈ పేస్ట్ పెట్టేస్తే వెంటనే అతుక్కుపోతుంది. మనం ఇంకా అసలు కుట్టించుకోకుండా వెంటనే ఇప్పుడు ఫంక్షన్కి రెడీగా ఉన్నప్పుడు మనకి శారీ అలా ఉందనుకోండి ఇబ్బంది అవుతుంది కదా, ఇలా అతికిచ్చేసుకుని కట్టేసుకుని వెళ్ళిపోవచ్చు ఈజీగా. పెద్దవాళ్ళు ఇలా కుట్టుకోవడం కొంచెం ఇబ్బంది అయిన వాళ్ళు కూడా ఈ ట్రిక్ ఫాలో అవ్వచ్చు. బాగా ఉతికితే మనము చేత్తో స్టిచ్ చేసిన ఫాల్ కూడా ఊడిపోతుంది. మిషన్తో కానీ చేత్తో కానీ స్టిచ్ చేసిన ఫాల్ ఇప్పుడంటే దగ్గర కుట్టు వేస్తున్నారు. యాక్చువల్గా వర్క్ శారీస్కి అయితే హ్యాండ్తోనే చేస్తారు ఎప్పుడూ కూడాను. హ్యాండ్తో మనకి ఫాల్ కుడతారు. అంటే దూరం పూర్వం నుంచి వచ్చిన పద్ధతినే మనకి వర్క్ శారీస్కి వాడతారు. పట్టు శారీస్కి కూడా మనకి థ్రెడ్స్ బయటకు వస్తాయని చెప్పేసి హ్యాండ్తో పైన హ్యాండ్ వర్కే చేస్తారు. కానీ మనం అలా చేసినా కూడా ఇలా ముడతలు బుసకలు అంటారు కదా, అలా రాకుండా ఉండాలంటే దాన్నైనా సరే అంటించుకుని ఇంకా మనకి లేదు డెఫినెట్గా కుట్టుకోవాలంటే కుట్టుకోవచ్చు, లేదు ఇలా అంటించి అయితే వదిలేయచ్చు. ఇక్కడ నేను రెండు చూశాను, కానీ B7000 అనేది వెంటనే స్టిక్ అయిపోయిందనమాట. నేను ఇది అతికించేస్తే ఊడకుండా ఉంటుందా తడిపినప్పుడు అన్నది కూడా మీకు చేసి చూపించాను. లాస్ట్లో ఆ క్లిప్ కూడా నేను యాడ్ చేశాను. ఇది డెఫినెట్గా ఊడదండి. చాలా గట్టిగా లాగితే కొంచెం క్లాత్ కూడా చిరుగుతుంది. అంత గట్టిగా లాగితే మనము మిషన్తో కానీ థ్రెడ్తో కూడా చేత్తో హ్యాండ్తో కుట్టిన ఫాల్ కూడా చిరిగిపోతుంది గట్టిగా లాగితే. అంత గట్టిగా లాగాల్సిన పని అయితే ఉండదు. కాబట్టి మనకి డెఫినెట్గా ఈ టిప్పు ట్రిక్ అందరికీ యూజ్ ఉంటుందని నేను షేర్ చేస్తున్నాను. మనకి బేసిక్ చాలా తేలిగ్గా అయిపోతుంది, చక్కగా ఎక్కడా కూడా ముడతలు లేకుండా ఉంటుంది. వర్క్ శారీస్కి అయితే ఇలా అతికించుకుని వదిలేయచ్చు, ఎందుకంటే హ్యాండ్ వాషే చేస్తాం కాబట్టి వాషింగ్ మిషన్లో వేసినా కూడా ఒకవేళ ఇది ఇబ్బంది ఉండదు. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడాను. నేను ఆ ప్రయోగం చేసి చూపించాను. ఇలా మనం అతికించేసుకుని నేను ఇది వర్క్ శారీకి అలా అతికించి చివరిలో కొంచెం టాకాలుగా కింద వేసాను ఫస్ట్ టైం. కానీ నేను ఫస్ట్ టైం చూపించిన బ్రౌన్ కలర్ శారీకి అయితే నేను వేయలేదు. శుభ్రంగా ఎడ్జెస్ వరకు కూడా నేను అంటించేసాను. అసలు ఊడమన్నా ఊడట్లేదు, చాలా నీట్గా ఉంది ఫాలు. ఇప్పుడు శారీస్ అన్నీ కూడా ఒకవైపు ట్యాజల్స్ రావడం, కట్ వర్క్ రావడం ఇలా ఉంటుంది. ఇంకొక వైపు ఒక్క వైపే మనము వేసుకోవాల్సి వస్తుంది.
మిషన్తో కానీ చేత్తో కానీ మనం అంచు కుట్టుకోవాల్సి వస్తుంది. నిజంగా ఫాల్ స్టిక్ చేసేసుకున్నాం అనుకోండి, ఇంకా అసలు మనకి ఇలా ఫాలు పీకో చేయడం ఏమీ అవసరం ఉండదు. చక్కగా ఇలా అంటించేసుకుని ఫాల్ ఈజీగా కుట్టేసుకుని చేసుకోవచ్చు. నేను ఫస్ట్లో చూపించిన శారీలో చూసారేమో, షాప్ వాళ్ళే మనకి జిగ్జాగ్ చేసేసి ఇస్తున్నారు. ఆ మోడల్స్ కూడా కొన్ని చోట్ల ఉన్నాయి. ఢిల్లీ సైడ్ ఒక కొన్ని షాప్స్లో చూసాం, శారీకి ఫాల్ కూడా వచ్చేసింది అనమాట. కాకపోతే ఏంటంటే రన్నింగ్ బ్లౌజ్ ఉన్న వాళ్ళు కొందరు తీయించుకోరు కదా, అప్పుడు ఇబ్బంది అవుతుంది. లేదు మనకి పళ్ళులో బ్లౌజ్ వచ్చిందనుకోండి, అప్పుడు కొన్ని షాప్స్ చేసేవి కూడా బాగున్నాయి అనిపించింది. అటు సైడ్ మనకి జిగ్జాగ్ చేసేసి ఇచ్చారు. మన సాటిస్ఫాక్షన్ కోసం ఇలాగా సూది దారం తీసుకుని చిన్న చిన్నగా పైకి కనిపించకుండా, శారీ మీద పైకి కనిపించకుండా కుట్టుకోవాలి. ఇక్కడ ఒక చిన్న నెగిటివ్ అయితే జరిగింది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, నేను ఎక్కడా చూడలేదు, నా ఓన్గా ఆలోచించి చేశాను. దానివల్ల ఏమైందంటే లైట్ కలర్ శారీకి కొంచెం డార్క్ కలరు అంటే చిన్న చిన్న స్పాట్స్లా కనిపించాయి. ఈ గమ్మ ఏదైతే ఉందో B7000, అదే ఫాల్ మీద అయితే ఆ స్పాట్ కనిపించలేదు నాకు. అంటే కొంచెం మరక పడినట్టు అన్నట్టు ఉంది. అది కొంచెం జాగ్రత్తగా చూసుకొని లైట్ కలర్స్ మీద పెట్టేటప్పుడు మాత్రం డాట్ డాట్గా అక్కడక్కడ కనిపించకుండా నీట్గా పెట్టుకోవాలి. అదే డార్క్ కలర్స్ అయితే మనకి ఆ చిన్న డాట్ కూడా కనిపించదు, ఎందుకంటే అది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. B7000 మనకి ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది గమ్ము, వైట్గా అలా ఉండదు. సో డెఫినెట్గా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. పెద్దవాళ్ళు మనకి అసలు సూది దారంతో కుట్టడం రాని వాళ్ళు కూడా ఇలా మనం ఈజీగా ఫాల్ వేసుకోవచ్చు శారీకి. నేను 2 శారీస్కి ఒకటైతే చివర్లో ఫస్ట్ చూపించింది అయితే చివరి వరకు గమ్ము బార్డర్ సైడ్ గమ్ము అక్కడక్కడ గమ్ము పెట్టి నీట్గా చేసేసాను. కానీ ఈ శారీకి అయితే మాత్రం ఒకసారి టాకాలు అయితే వేశాను, ఊడిపోతుందని కాదు, ఇక్కడ అది కూడా ట్రై చేశాను. మనకి ఈ గమ్ ఒక చిన్న క్లాత్ పీస్ తీసుకుని దానికి గమ్ము అతికించి ఉంచాను, నైట్ అంతా ఆరబెట్టాను. మనకి ఆ క్లాత్ పీస్ స్టిక్ అయిపోయింది. పొద్దున్నే మార్నింగ్ ఒక 5 అవర్స్ నేను దీన్ని ఒక చిన్న ప్లేట్లో వాటర్ పోసి అందులో నానబెట్టాను. గట్టిగా లాగితే ఏదైనా చాలా గట్టిగా లాగాను చూడండి, ఎక్కడ ఊడమన్నా ఊడట్లేదు, అది చాలా గట్టిగా అయితే స్టిక్ అయ్యింది. ఫస్ట్ మీరు ఈ ప్రయోగం చేసి కావాలంటే అప్పుడు మీరు ఫాల్ అంటించుకునే మోడల్ కూడా ట్రై చేయండి. అంటే డైరెక్ట్ నేను చెప్పింది కరెక్ట్ అవునా కాదా అన్నది కూడా మీకు తెలుస్తుంది. ఎలా ఉందో వీడియో మొత్తం కామెంట్స్ రూపంలో, లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. సింపుల్గా ఇంత ఈజీనా ఫాల్ కుట్టుకోవడం, ఇంత ఈజీగా మనం రిపేర్ చేయొచ్చా ఊడిపోయిన ఫాల్ని, మనం ముడతలు లేకుండా చక్కగా వర్క్ శారీస్కి ఇంత ఈజీగా కుట్టుకోవచ్చా అన్న ఐడియాని మీకు షేర్ చేశాను. ఇలా అంటించుకుని మిషన్ మీదైనా హ్యాండ్ వర్క్ అయినా చేసుకుంటే ఫాలు కదలదు, ముడతలుండవు, తేలిగ్గా అయిపోతుంది ఫాలు కుట్టడం. ఎలా ఉందో లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. Thank you.